హలో అండి, welcome to Vantalammi channel. నేను మోనిక. ఈ వీడియో చూడగానే మీకు అర్థమైపోయింది కదా, నేను రోటి పచ్చడి చూపిస్తున్నాను. అది dosakaya pachadi. ఈ dosakaya pachadi ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి ఆయిల్లో వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఒక వంద గ్రాముల వరకు ఉంటాయి, ఒక ముప్పై కాయల వరకు ఉంటాయండి ఈ పచ్చిమిర్చి. మంట కాస్త తక్కువగా ఉంది కాబట్టి నేను ఇన్ని తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకునే మిర్చి కారంగా కనుక ఉంటే దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని తీసుకోండి. ఈ మిర్చి ఇలా వేయించుకోవాలి మాడిపోకుండా. ఇలా మిర్చి వేగిన తర్వాత నేను నాలుగు వంకాయలను తీసుకున్నాను. ఆ వంకాయలు ఇలా గుండ్రంగా కట్ చేసుకుని మిర్చిలో వేసేసి వేయించుకుంటున్నాను. మీడియం సైజ్ కాయలు తీసుకున్నాను కాబట్టి నేను నాలుగు కాయలు తీసుకున్నాను. మీరు ఒకవేళ పెద్ద సైజ్ కాయలు తీసుకుంటే రెండు తీసుకున్నా సరిపోతాయి. మిర్చి ఇంకా ఈ వంకాయలు ఒకేసారి వేసేస్తే వంకాయ త్వరగా మగ్గిపోతుంది. మిర్చి పూర్తిగా మగ్గటానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వంకాయ అడుగు పట్టేస్తుంది. అందుకని సగం మిర్చి వేగిన తర్వాతే అప్పుడు వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. చూసారు కదా, వేగిపోయాయి. ఇలా వంకాయ ముక్కను కనుక మనం ఇలా గుచ్చి చూస్తే మెత్తగా ఇలా ఉంటుంది. అప్పుడు కుక్ అయిపోయినట్టు. ఇంకా వాటిని నేను పక్కకు తీసుకుని అదే ప్యాన్లో రెండు పెద్ద టొమాటోలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ టమాటాల్లోనే ఒక ఉసిరికాయంత సైజులో చింతపండును కూడా తీసి వేసుకుని ఇలా వేయించుకుంటున్నాను. టమాటాలతో పాటు చింతపండు కూడా చక్కగా మగ్గిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఇలా టొమాటో కూడా మెత్తగా మగ్గిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రోలు నేను ముందుగానే కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను. దీనిలో ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిర్చి ఇంకా వంకాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేసి నేను మెత్తని పేస్ట్గా చేసుకుంటున్నాను రోట్లో వేసి. దీనిలో పచ్చిమిర్చి మెత్తగా ఉండాలి, తొక్కలు లేకుండా అంటే పచ్చిమిర్చితో పాటు ఇలా ఉప్పు వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు వరకు ఉంటుంది ఈ గళ్ళుప్పు వేసుకున్నాను. సాల్ట్ కన్నా కూడా ఈ ఉప్పుతో చేస్తేనే బాగుంటాయి పచ్చళ్ళు. పచ్చిమిర్చి మెత్తగా అయిపోయింది తీసి పక్కన పెట్టుకుని టొమాటోలు కూడా వేసి ఇలా మెత్తగా రుబ్బుకున్నాను. ఈ మెత్తగా అయిన తర్వాత ఈ టొమాటో పేస్ట్ని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా సపరేట్ సపరేట్గా కాకుండా మీరు కావాలంటే కలిపి రెండు కలిపేసి చేసుకోవచ్చు.
తర్వాత ఇదే రోట్లో నేను ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని మెత్తగా దంచుకున్నాను. ఈ దంచిన తర్వాత ముందుగానే రుబ్బి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అది వేసుకుని ఇలా కలియబెట్టుకున్న తర్వాత ఈ టొమాటో పేస్ట్ని కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా ఇలా రుబ్బుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇంకా టొమాటో రెండు వేసుకున్నాం కదా, ఈ రెండు కలిసేలాగా పచ్చడి బండతో కానీ లేదంటే గరిటతో కానీ బాగా కలుపుకోండి. రెండు పూర్తిగా మిక్స్ అయిపోవాలి. ఇలా రెండు కలిసిన తర్వాత నేను ఈ వీడియోలో చూపిస్తున్నంత సైజులో దోసకాయ తీసుకున్నాను. ఇది ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అన్నీ వేసుకుని చక్కగా ఇలా దంచుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు వేసిన తర్వాత కచ్చాబచ్చగా ఇలా దంచుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గరిటతో ముక్కలన్నీ లోపలికి వెళ్ళేలాగా తోసుకుంటూ లోపలికి ఇలా పచ్చడి చేసుకోవాలి. ఇదైతే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పచ్చడి రోట్లో చేయటం వలన మరింత రుచి వస్తుంది దీనికి మిక్సీలో పట్టే కన్నా కూడా. ఈ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఈ పచ్చడిని తాలింపు పెట్టుకుంటున్నాను. దానికోసం ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఇంకా ఆవాలు వేసి ఇవి చిటపట్లాడేటప్పుడు పచ్చిశనగపప్పు అలాగే ఒక ఎండుమిర్చి ముక్కలు చేసి వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత దీనిలో కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వలన పచ్చడికి మంచి కలర్ వస్తుందండి, అరోమా కూడా చాలా బాగుంటుంది. పసుపు వేసిన తర్వాత ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో నేను చేసిన పచ్చడిని వేసేసి ఈ తాలింపు అంతా పట్టేలాగా పచ్చడిని కలిపేసుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి కానివ్వండి, లేదంటే పులిహోరలోకి కానివ్వండి, ఇది చాలా బాగుంటుంది. పులిహోరలో అయితే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పాలి. చూశారు కదా, ఈ ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.